karipakam జెడ్పీ హైస్కూల్లో పండుగ వాతావరణం, తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం. తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండలం karipakam జెడ్పీ హైస్కూల్ పాఠశాలలో జరిగిన విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం అత్యంత పండుగ వాతావరణంలో కొనసాగింది. ఈ కార్యక్రమంలో karipakam సర్పంచ్ ఆనంద్, school హెడ్ మాస్టర్ రవీంద్రారెడ్డి, ఉపాధ్యాయులు దుష్యంత్ రెడ్డి, వెంకటేశ్వర్లు, శ్రీనివాసులు, రమణ, మునెమ్మ, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. జెడ్పీ హైస్కూల్ ప్రాంగణంలో విద్యార్థుల చేత నృత్య ప్రదర్శన వేసి, తల్లుల చేత రంగోలీ కాంపిటీషన్ ఏర్పాటు చేసి ప్రథమ, ద్వితీయ, తృతీయ విజేతలకు బహుమతులు అందించారు. తల్లిదండ్రులతో మాట్లాడి అభిప్రాయాన్ని తెలుసుకున్నారు. ఇంకా బాగా చదువుకోవాలని విద్యార్థులకు సూచించారు. స్కూల్కు గైర్హాజరైన విద్యార్థులకు సంబంధించిన తల్లిదండ్రులకు ఆగస్టు నుంచి మెసేజ్ రూపంలో తెలియజేస్తామని school హెడ్ మాస్టర్ తల్లిదండ్రులకు తెలియజేశారు.